అమెరికాలో వినాయక చవితి చాలా బాగా చేసుకుంటారు. మన ఇండియా నుంచి వచ్చిన ప్రతి ఒక్కరు ముందు 2 రోజులు ముందుగానే గుడులన్నీ నిండిపోతాయి. ఎందుకనుకుంటున్నారు? అక్కడ వినాయకుడిని చేసుకోవడానికి. మామూలుగా మనం వినాయకుడిని షాపులకెళ్ళి కొనుక్కుంటూ ఉంటాం. ఇక్కడైతే స్పెషల్ ఏంటి అనంటే గుళ్ళల్లో మట్టి అంతా తెప్పించి వినాయకుడిని తయారు చేసుకునే ఆప్షన్ అయితే మనకిస్తారు. మా ఫ్యామిలీ వరకు పిల్లలు, పెద్దలు అందరం గుడికొచ్చేసాము వినాయకుడిని చేసుకోవడానికి. ప్రతిసారి కొనుక్కునే వాళ్ళము. ఈసారి ఒకసారి ట్రై చేద్దాము వినాయకుడిని చేయటము అని. మన స్లాట్ ముందే బుక్ చేసుకోవాలి. ఇక్కడ వినాయకుడిని చేసుకోవాలి అంటే ముందొచ్చిన వాళ్ళు ముందుగా అక్కడ కూర్చోవటము అలా చేసి సీక్వెన్స్‌లో పిలుస్తూ ఉంటారు ఒక్కొక్కరిని. నేనైతే ఇంట్లో మౌల్డ్ పోయినసారి ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నాను. అది నా దగ్గర ఉంది. ఎందుకన్నా మంచిది అని దాన్ని కూడా పట్టుకొచ్చేసాను. ఇక్కడ గుడి తరపున వందల్లో వినాయకులనైతే స్పాన్సర్ చేస్తారు. ఆల్రెడీ ముందు స్లాట్స్ వాళ్ళందరూ వచ్చేస్తున్నారు. అక్కడ చేసుకుంటూ ఉన్నారు. పెద్ద వాళ్ళ దగ్గర నుంచి పిల్లల వరకు అందరు వచ్చి ఉంటారు. మా టర్న్ అయితే ఇప్పుడు వచ్చేసింది. మేము చూపిస్తున్నాము. ఒక వినాయకుడిని బుక్ చేసుకున్నాము. మౌల్డ్ కూడా ఇచ్చేసారు. ఒక కరెక్ట్‌గా ఒక మూల చూసుకొని కూర్చున్నాము. ఈ పిల్లా చెల్లతో మధ్యలో సెంటర్‌లో కూర్చుంటే అందరూ నెట్టుకుంటా వెళ్ళిపోతారు. బాబా దగ్గర పిల్లల కోలాహలం భలే ఉంది. మనం చేసుకోవడానికి స్థలం అయితే ఎతుక్కున్నాము. మిగిలినవి కావాలి కదా! సో మట్టి ఇచ్చే దగ్గరికి వచ్చేసాము. వీళ్ళు ఒక ట్రేలో మట్టి ఇస్తారు. వినాయకుడికి సరిపోయే అంత. మనకు ఒక ట్రే ఇచ్చేసారు. ఈ అమెరికాలో బంకమట్టి దొరకడం కష్టంగా ఉంటుంది. అందుకని స్పెషల్‌గా తెప్పిస్తారు ఈ మట్టిని. మట్టి వినాయకుడిని చేసుకోవడానికి మట్టి ఇస్తే ఎలాగా? డెకరేషన్‌కి కూడా ఏయో ఒకటి ఇయ్యాలి కదా! సో తీసుకోండి అని అన్నారు. నేనైతే ఏకంగా కప్పు కప్పే పట్టేసుకున్నాను. వాళ్ళు ఉండేసి అమ్మ కప్పు కప్పు కాదు, చాలా మంది వస్తారు, 1, 2 ఇట్లా తీసుకోండి స్టిక్కర్లు అని అన్నారు. నిజమే కదా అని 2 స్టిక్కర్లు అయితే తీసేసుకొని పక్కకు వచ్చేసాము. ఇక ప్లేస్ పోద్ది కదా మళ్ళీ, అందుకని మనం రిజర్వ్ చేసుకోవాలిగా.
ఏమి చేస్తావా?
బ్యాగులు గీగులు అన్ని పెట్టేశాము. మనమైతే ఇంకా వినాయకుని చేయడంలో విజృంభించేసేయాలి కదా, అందుకని మట్టి వేసి బాగా పిసికేస్తూ ఉన్నాను.
చేస్తావా?
ఫస్ట్ టైము మట్టిలో ఎప్పుడో చిన్నప్పుడు పిసికాము. ఇప్పుడు మరలా మట్టిని పిసుకుతూ ఉంటే ఎంత కొత్తగా ఫీల్ వచ్చేసిందో. మా వాడిని చేయమన్నాను. అంటే యాక్చువల్‌గా ఇది పెట్టింది అయితే పిల్లలు తయారు చేయాలి, పిల్లలు ఎంటర్టైన్ చేయాలి అని వాళ్ళు కాన్సెప్ట్ పెట్టారు. ఇక మనం వాడికి ఇస్తే దాన్ని వినాయకుడిని కాస్త చిన్న ఎలుక పిల్ల అయిపోద్ది. ఇక ఆయనకి మాత్రము వెనకాలది ఇచ్చేసి నేను మాత్రం ఫ్రంట్ ఫేస్ పార్ట్ తీసుకున్నాను. అబ్బో! వినాయకుడిని చేయటం కూడా బాగా కష్టం అనిపించింది. ఈ మౌల్డ్‌తో చేయటము. మామూలుగా బయట కొనేటప్పుడు నాకు ఆ బొమ్మకి ముక్కు బాలేదు, ఈ బొమ్మకి దంతాలు బాగాలేదు, కొత్త బొమ్మిండి, కొత్త బొమ్మిండి అని మట్టి వినాయకులు చేసే వాళ్ళ దగ్గర అది ఇది అని అడిగి తెచ్చేవాళ్ళము మా చిన్నప్పుడంతా. ఇప్పుడు చేస్తుంటే అర్థమవుతుంది ఎంత కష్టము అనేది. నేనైతే 3 సార్లు ట్రై చేశాను. పెట్టను, తీయను, పెట్టను, తీయను, అస్సలు రాలేదు. అందరూ ఇల్లు పెట్టి చేస్తున్నారు, నేనెందుకు గమ్మున కూర్చోవాలి అని మా బుడ్డి తల్లి కూడా వచ్చేసి కలిపెట్టేస్తుంది. మట్టితో తెగ నామాలు నామాలు చేసేస్తుంది.
మూడోసారి ముచ్చటగా మట్టితో మా గణపయ్యనైతే రెడీ చేసేసాను. ఎంత మట్టితో చేసినా కానీ ఆ నామాలు, ఆ కళ్ళు బాగా కనిపించేలాగా అట్లా రెడీ చేస్తేనే ఆ వినాయకుడు చక్కగా అందంగా కనిపిస్తాడు. సో నేను ఆ పనిలో అయితే బిజీగా ఉన్నాను. పెయింటింగ్స్ అన్ని పెట్టారు వాళ్ళు. ఇక్కడ వినాయకుడికి పెయింటింగ్ వేస్తూ మా బాబు నేను బిజీ అయిపోయాము. మా వాడు కూడా నేను వేస్తాను అని పట్టుబట్టి కూర్చున్నాడు. సో పెయింటింగే కదా అని వేపిస్తున్నాను. ఫైనల్ గా మా వినాయకుడు అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ బాగా నచ్చింది. అందరూ ఒకరికొకరు చెప్పుకొని అందరూ ఫోటోలు తీయడానికి వచ్చేసారు గుడి తరపున. మేము పెయింటింగ్ వేసేటప్పుడు కూడా కొన్ని క్లిప్స్ అయితే తీశారు వాళ్ళు, వాళ్ళ వెబ్సైట్ లో పెట్టుకుంటారంట.
ఫైనల్ గా మా వినాయకుడు అయితే బుజ్జి వినాయకుడు భలే ఉన్నాడు.
ఇంటికొచ్చాక ఈ ప్లేట్ లోంచి వినాయకుడిని తీసి వేరే దగ్గర పెడదాము అని అనుకున్నాను. కానీ ఎక్కడ పగిలిపోతుందో, బ్రేక్ అయిపోతుందో అని భయమేసింది. తీయలేకపోయాను, కష్టం అనిపించింది, అతుక్కుపోయింది. అందుకని ఈ ప్లేట్ అంతటిని తామర పువ్వు లాగా కట్ చేసేసి నా దగ్గర ఉన్న పూలతో డెకరేషన్ చేశాను. ఇదంతా ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు వచ్చిన ఐడియా. ఫైనల్ గా డెకరేషన్ అయిపోయిన తర్వాత నా చిట్టి బుజ్జి గణపయ్య ఎలా ఉన్నాడో చూసేద్దాం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ గణపయ్యని చూస్తుంటే. జై బోలో ganesh మహారాజ్ కి జై, జై బోలో ganesh మహారాజ్ కి జై. ఇండియాలో ఉన్నప్పుడు కూడా ఇలా నేను ఎప్పుడు చేయలేదు గణపయ్యని. నా చేతులతో స్వయంగా చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. అందులో అమెరికాలో. మీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ చక్కగా పండగను చేసుకోండి, మంచిగా ఆ వినాయకుడి ఆశీర్వాదం పొందండి.